ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ అధికార ప్రతినిధి మెట్టుకాడి శ్రీనివాస్ ఆరోపించారు. భాజపా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు నిర్వహించిన ధర్నాలో ఆయన ప్రసంగించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డిలో జరిగిన బహిరంగ సభలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బీసీలకు అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పిస్తామని బీసీ డిక్లరేషన్ ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 మాసాలుగా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇటీవల 2.96 లక్షల కోట్లతో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో సగం జనాభా ఉన్న బీసీల అభివృద్ధికి 9,200 కోట్లే కేటాయించడం శోచనీయమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ అధికార ప్రతినిధి మెట్టుకాడి శ్రీనివాస్ ఆరోపించారు. భాజపా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు నిర్వహించిన ధర్నాలో ఆయన ప్రసంగించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డిలో జరిగిన బహిరంగ సభలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బీసీలకు అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పిస్తామని బీసీ డిక్లరేషన్ ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 మాసాలుగా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇటీవల 2.96 లక్షల కోట్లతో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో సగం జనాభా ఉన్న బీసీల అభివృద్ధికి 9,200 కోట్లే కేటాయించడం శోచనీయమన్నారు.
మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజ్, బీజేపీ పార్లమెంట్ అధికార ప్రతినిధి. ఇంతకుముందు మా సోదరుడు చెప్పిన ఓబీసీ అధ్యక్షుడు యాదవ్ గారు చెప్పిన దాన్ని ఏకీభవిస్తూ, కామారెడ్డి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారు స్వచ్ఛందంగా ఓట్లను దండుకోవడానికి బీసీ డిక్లరేషన్ ప్రకటించిండ్రు. 6 నెలల లోపలనే అమలు చేస్తామని వాగ్దానం చేసి బీసీలకు నమ్మకం కలిగించి గద్దెనెక్కిండ్రు. ఈరోజు 7 నెలలు గడుస్తున్నా మీరు ఒక మేనిఫెస్టోలో పెట్టుకున్న అంశాన్ని అమలు చేయకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మెమరాండాలు గతంలో ఎంఆర్ఓకి ఇప్పుడు కలెక్టర్ గారికి ఇస్తున్నాం. ముఖ్యంగా ప్రతి ఏటా కులగణనను పరిగణలోకి తీసుకొని ప్రతి ఏటా 20 కోట్ల చొప్పున 5 సంవత్సరాలు 1,00,000 కోట్లు బీసీ సంక్షేమానికి కేటాయిస్తామనేది ప్రధానమైన అంశం దీంట్లో. తర్వాత ఎలాంటి మెరిట్కి సంబంధం లేకుండా నిరుద్యోగులకు స్కాలర్షిప్, విద్యార్థులకు స్కాలర్షిప్ అనేది, మత్స్యకారులకు చేప పిల్లలను కానీ ఫెడరేషన్లు కానీ, తర్వాత గొర్రెల పెంపకందారులకు, గొర్రెల కాపర్లకు గొర్రెల పంపిణీ కానీ, తర్వాత ముఖ్యమైన సమస్య ఏంటంటే మీరే ప్రకటించిన విధంగా 23% ఉన్న స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్ను 46% పెంచుతామని మీరు మేనిఫెస్టోలో పెట్టారు. మేనిఫెస్టోలో పెట్టాలంటే ఒకసారి ఇది కాన్స్టిట్యూషన్, మీ పార్టీ యొక్క కాన్స్టిట్యూషన్, మీరు ఇది అమలు చేయకుంటే మోసపూరితంగా చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి బేషరతుగా మీరు గద్దె దిగాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మేము ముఖ్యంగా సంచార జాతులు కానీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకు కూడా కార్పొరేషన్లు ఏ కులానికి ఆ కులానికి చేతి వృత్తులు ఉన్న వాళ్ళందరూ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఎన్నో వాగ్దానాలు చేశారు. నమ్మబలికిన బీసీలను మోసం చేసి మీరు గద్దెనెక్కి ఈరోజు నిమ్మకు నీరెత్తినట్లు మీరు ఉండడం న్యాయం కాదు. బీజేపీ పార్టీ ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతుంది. మీ మెడలు వంచి మీరు బీసీ సబ్ ప్లాన్ను మీరు ఏదైతే బీసీ డిక్లరేషన్ చేశారో అమలు చేసినంత వరకు మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటాలు కంటిన్యూ చేస్తుందని హెచ్చరిస్తూ, ఇది ఇంతటితో ఈరోజు జిల్లా కలెక్టర్నే కాకుండా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని పంపిస్తాం, సిఎస్ ద్వారా. ఆ తర్వాత ఇంకేదున్నదో రాష్ట్ర కమిటీ సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దిగ్బంధం చేయడం, రహదారుల అంచెల వారీగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఏ రకమైన ప్రోగ్రాంలు ఇచ్చినా మేము ఇచ్చి బీసీలను మాత్రం ఊరుకోము. 52 నుంచి 56% బీసీలు ఉన్నారు. సంచార జాతులను కలుపుకుంటే దాదాపు 70% ఉన్నారు. మొత్తం మీ బడ్జెట్ అంతా ఇప్పుడు వచ్చిన ప్రకటించిన 2.5 లక్షల కోట్ల బడ్జెట్ సుమారు అటు ఇటు ఉంటే దాదాపు 1,00,000 కోట్ల బడ్జెట్ ప్రతి సంవత్సరం బీసీలకు రావాల్సి ఉంది. ఇవంతా ఏంటంటే చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చిన మాట నిలుపుకోవాలి. బీసీలను మోసం చేస్తే ఎవరు కూడా ఇక్కడ ఉత్తగుండరు. అధికార పక్షము సలహాలు ఇవ్వడానికి మా వంతు, లేకుంటే నిలదీయడం కూడా మా వంతు అవుతుంది. కాబట్టి వెంటనే బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై బీజేపీ, జై మోదీ.